నమస్కారం, MYLAVARAM TIMES న్యూస్ ముఖ్యాంశాలు చదువుతున్నది వనిత.
విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు శ్రీ రాజశేఖర్ బాబు ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు, రూరల్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జి డిసిపి శ్రీ హరికృష్ణ వారి సూచనల మేరకు మైలవరం పట్టణంలో బైక్ నడిపేటప్పుడు హెల్మెట్ ధారణపై అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మైలవరం ఏసిపి ఎస్ మురళీమోహన్ వారి అధ్యక్షతన మైలవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ కిషోర్ బాబు, కొత్తూరు, మైలవరం, జి కొండూరు, రెడ్డిగూడెం ఎస్ఐలు హరిబాబు, షబ్బీర్, గోవిందుల ఆధ్వర్యంలో సిబ్బంది మరియు ప్రజలు కూడా పాల్గొని ర్యాలీ నిర్వహించడం అయినది.
ఈరోజు మన విజయవాడ సిటీ పోలీస్ కమిషనర్ గారు గౌరవనీయులు శ్రీ రాజశేఖర్ బాబు ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు రూరల్ ఎన్టీఆర్ డిస్టిక్ ఇన్ఛార్జ్ డీసీపీ గారు హరికృష్ణ సార్ సూచనల మేరకు మన మైలవరం sub divisional police officer A C P Muralimohan గారి ఆధ్వర్యంలో మైలవరం సిఐ నేను మరియు మైలవరం S I Hariprasad, G Konduru S I Shabbir and Reddigudem S I Govindu మరియు మా సర్కిల్ సిబ్బంది అందరూ కలిపి ఈరోజు హెల్మెట్ అవగాహన ర్యాలీని మైలవరం పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా, ప్రజలందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, మన జీవితంలో జరిగే ఎన్నో విషయాలు మన చేతుల్లో లేవు. కానీ హెల్మెట్ ధరించుకోవడం వల్ల ఏదైనా రోడ్డు ప్రమాదం నుంచి మనల్ని మనం కాపాడుకుని మన కుటుంబానికి మనం భరోసాని ఇవ్వడంలో నైంటీ నైన్ పర్సెంట్ ఇది మన చేతిలో ఉంది ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి, మీ కుటుంబానికి మీరు భరోసానివ్వండి. ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించండి. Thank you.
Okay, అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు రోడ్డు ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి. ఇవాళ ఇంటి దగ్గర నుంచి కానీ ఒక ఎంప్లాయ్ స్కూల్కి, మా ఎంప్లాయ్ ఎక్కడ ఉద్యోగానికి వెళ్తాయి, లేదా ఒక స్టూడెంట్ కాలేజీకి వెళ్ళినా, అలాగే రైతు తన పొలం పనికి వెళ్ళినా తిరిగి వచ్చే వరకు గ్యారెంటీ లేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ రోడ్ యాక్సిడెంట్ల వల్ల చాలా ఎక్కువగా జరుగుతున్నాయి రోడ్ యాక్సిడెంట్లు. అది మానవ తప్పిదాల వల్ల జరుగుతాయి చాలా వరకు. నైంటీ పర్సెంట్ వరకు మన మనుషుల యొక్క తప్పుదాల వల్ల జరుగుతున్నాయి. ఎందుకంటే త్రిబుల్ రైడింగ్ వెళ్ళిపోవడం, లేదా హెల్మెట్ వాడకుండా వెళ్ళటం వల్ల స్కిడ్ అవి మన ఏరియాలో ఈ పశువులు ఎక్కువ, లేకపోతే ఈ రోడ్డు గుంతల్లో ఏమైనా ఉంటే ఆ స్కిడ్ అవి బండి పడిపోవడం వల్ల డైరెక్ట్గా హెడ్ వచ్చి హెడ్ అండ్ కొలిజన్ రోడ్డు మీద తగులుతుంది. రోడ్డు దెబ్బకి హెడ్ ఇంజరీ తగిలి చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే హెల్మెట్ వాడితే, హెల్మెట్ వాడిన వాళ్ళు హెల్మెట్ వాడినప్పుడు రోడ్ యాక్సిడెంట్ అయినప్పుడు చిన్న చిన్న సింపుల్ ఇంజరీ తోటి ఎస్కేప్ అయిన వాళ్ళు చాలామందిని మనం చూస్తున్నాం చూస్తూ ఉన్నాం. దయచేసి మీ అందరికీ తెలుసున్న విషయమే. ఎందుకు ఇప్పుడు రెండు వే రెండు లక్షల రూపాయలు పెట్టి వెహికల్ కొంటారు, కానీ ఒక ఐదు వందల రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుక్కోవడానికి ఇబ్బంది పడతారు. అదేంటంటే మన సెల్ ఫోన్ వచ్చినప్పుడు మాట్లాడుకోవడానికి ఇబ్బందనో, ఆ సెల్ ఫోన్ డ్రైవింగే తప్పు, లేదా ఏదో జుట్టు చెడు చెరిగిపోతుందనో, మన ముందు మన ప్రాణాలు ముఖ్యం, అది గమనించాలి. ఆ ఉద్దేశంతో మీకు తెలియదని కాదు, మన మైలవరంలో బస్ స్టాండ్ దగ్గర నుంచి మొత్తం విలేజ్ అంతా కూడా మన మైలవరం సిఐ గారి ఆధ్వర్యంలో నేను, మా మైలవరం ఎస్ఐ గారు, అలాగే రెడ్డిగూడెం ఎస్ఐ, ఈకొన్నూరు ఎస్ఐ, అలాగే స్టేషన్ సిబ్బంది, మేము ఇలాగ ర్యాలీకి ప్రిపేర్ అవుతున్నాం, హెల్మెట్ అవగాహన సదస్సుకి ప్రిపేర్ అవుతున్నాం. ఆ ర్యాలీ ఒక హెల్మెట్ అవగాహన ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తాం అనేటప్పటికి మైలవరం నుంచి పబ్లిక్ అంతా కూడా వచ్చారు హెల్మెట్స్ తీసుకుని. ఇది చాలా మంచి పరిణామం. అంటే పోలీస్ పబ్లిక్ పోలీస్ పబ్లిక్ రిలేషన్స్కి ఇది ఒక తార్కాణం అని చెప్పాలి. దయ